కొత్తగా ఉన్నా కదా శారీ కట్టుకొని వీడియోలు తీస్తుంటే నాకు కూడా కొత్తగా ఉంది. పిల్లగా ఉన్నాయి. మల్లెపూలు అంటే ఇష్టం, కానీ పెట్టుకోవడం కాదు, చెట్టు మీద ఉంటే చూసుకుంటా మురిసిపోతా. నాకు చెట్లు అంటే ఇష్టము, పెంచు బాగా. మా ఇంటి దగ్గర చెట్లన్నీ నేను మా అన్న నాటింటే ఆల్మోస్ట్. పని అంతా అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయ్యి ఇంకా టౌన్లోకి అయితే వెళ్ళిపోవాలా. నంద్యాలకి కొంచెం హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నా. హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మీ విలువైన లైక్ కామెంట్ నాకు ఇచ్చేసేయండి, నేను దాచుకుంటాను. ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా అన్ని పనులు అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఇంకా మా నాయన కొట్టం కప్పేసినాడా, అంటే నిన్న చూపించిన కదా కొట్టం గాలికి పడిపోయింది, కొంచెము సర్దుతున్నాడు ఆయన. మొత్తం జమ్మల తీసేసి కప్పినాలే, అంటే జమ్మ ఏం తీసుకురాలేలే, ఓన్లీ అది పట్ట చేసినాడు అంతే. ఇంకా బట్టలన్నీ ఉతికేసిన ఈరోజు. ఉతికేసరికి నాకు సుక్కలు కానొచ్చినాయి. ఈరోజు ఒక జాంకాయ తిన్నా, పచ్చి జాంకాయ, కడుపు నొప్పి తీసింది మధ్యాహ్నం. మా జాంకాయలు కొంచెం లావు ఉంటాయి. కాకరకాయలు యానన్న కింద అల్లుకు కింద అల్లుకుంటే తెంపుకుంటే బాగుంటుంది. అవి పైనున్నాయి పైనున్నాయి నాలుగు కాకరకాయలు, చిన్న కాకరకాయలు భలే టేస్ట్ ఉంటాయండి, నాకైతే చాలా ఇష్టం. ఎవరో పాటలు పెట్టినారు బయట, ఆ పాటలతోని నాకు నా నా ఛానల్కి క్యాప్ రేటింగ్ వచ్చేది, అదొక పంచాయతీ. రోజు చీరలు ఎందుకు కడుతున్నానంటే నేను బట్టలు తెచ్చుకోలే. నేను వచ్చేటప్పుడు బట్టలు నాలుగు, అంటే ఒక డ్రెస్సు, రెండు డ్రెస్సులు, రెండు నైటీలు. ఇంకా వచ్చిన నుంచి దానితోనే వీడియోలు ఇచ్చే బాగుండదు కదా, ఆ రెండు డ్రెస్సులు ఆ రెండు నైటీలు కనపచ్చు అంటే ఏం బాగుంటుంది, బాగుండదు కదా అనేసి ఈ చీర ఈ చీర చూసినారు కదా, ఈ చీర మా అక్కది. అన్నీ మా అక్కవే. ఏమంటే మా అక్క కొంచెం లావు ఉంటుంది, నేను సన్నగా ఉంటా, సరిపోవు కానీ సరిపెట్టుకుంటున్నా, ఏం చేయాలా. చింతకాయలు చింతకాయలు మా చెట్టువేవి. ఏం చూపిస్తారా వేస్తారు వీడియో ఏందంటారా? డైలీ నా లైఫ్ స్టైల్ ఉంటుంది. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఆడ చెట్టు ఉంది కదా, చింత చెట్టు, అది నేను ఆ చెట్టు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. ఎప్పుడో తీసేయాల్సింది, కానీ మేము అటనే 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 పెట్టినాము. ఇప్పుడు అది మాకు అప్పుడు ఇంట్లో ఇంటి దగ్గర చింత చెట్టు ఉండకూడదు అని చాలామంది అంటాండే. అది ఇంటి ముందర లేదు కదా, ఇంటి పక్కన ఉంది కదా అని మేము కూడా అట్నే పెట్టినాము ఆల్మోస్ట్. ఇప్పుడు మాకు అది చింతకాయలు ఇస్తుంది, చింతకాయలు ఇస్తుంది చూడండి, చింతకాయలు ఇస్తుంది. ఇది చింతపండు మొన్న తీసినాం నేను మా నాయన. ఆల్మోస్ట్ నేను మా నాయన మా అమ్మ ముగ్గురము చేసుకుంటాం. ఎవరో పిలిచినారు. బాగుంది చింతపండు. ఇది ఇది బయట పెడితే పాడవుతుంది. మనం ఒక బాక్స్ అన్నా లేదంటే ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది చింతపండు, కలర్ చేంజ్ అవ్వదు, నల్లగా కాదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా బయట పెట్టామనుకో మంచి ఒక బాక్స్లో పెట్టాలా, లేదంటే ఎటైనా నల్లగా అవుతుంది బయట ఉంటే చింతపండు. ఇది మీకు తెలుసా? తెలిసినట్టయితే కామెంట్ పెట్టండి. అదైతే ఈరోజు తీసినారు, ఆ కాయలు వచ్చేసి ఈరోజు తీసినారు. ఇదైతే మొన్న తీసినాం, ఇది మొన్న తీసినట్టు మొత్తం. బయట వాతావరణం అయితే చల్లగా ఉంది. చెట్టుకైతే పూలు వచ్చినాయి. నాకు చెట్టుకు ఎక్కువ పెట్టుకోవాలని ఉండదు. బాగుంది కదా, బాగుంటుంది. ఇక్కడ చెట్లు ఉంటాయి, అన్ని చెట్లు ఉంటాయి కాబట్టి నాకు బాగా ఇష్టం. మా ఇంటి దగ్గర అందరు అనుకుంటుంటారు కొట్టమా కొట్టమా అనుకుంటారు. అందరు కొట్టాల నుంచి వచ్చిన వాళ్ళే. కానీ మేము రేకులు వేసుకోవాలనుకుంటున్నాం, కానీ మా నాన్న ఎందుకు రేకులు ఇష్టపడకున్నాడు. వేస్తే మీ ముందర ఒక రూమ్ వేయాల, లేదంటే ఉండని కొట్టము, కొంచెం చల్లగా ఉంటుంది అనేసి మా నాయన. లోపల ఉంది ఒక రూమ్ ఉంది, అందరూ వీడియోలలో కొట్టమనుకుంటున్నారు, కానీ లోపల ఒక రూమ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మొన్న హోమ్ టూర్ తీసినాను, చూడకుంటే ఖచ్చితంగా హోమ్ టూర్ చూడండి. లోపల ఒక రూమ్ ఉంటుంది, ఇది ముందు భాగం అనేసి ఒక కొట్టము, అది విషయం. పూల చెట్లు అయితే అన్నీ, ఈ చెట్టు అయితే నేనే నాటిన, ఈ చెట్టు నేనే నాటిన. ఎక్కువ శాతం నేను ఎక్కువ పూలు ఇష్టపడను. ఏ చెట్లకి ఉంటేనే నాకు పూలు అందంగా ఉంటాయి. నేను జస్ట్ సన్నజాజి ఉంటాయి కదా, నాకు ఇష్టమైన పూలు సన్నజాజి. ఇది మల్లె చెట్టు, గుండు మల్లె.
ఇది గుండుమల్లె, గుండుమల్లె ఇది. నాకు సన్నజాజి పూలు అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలియదు కానీ సన్నజాజి అంటే చాలా ఇష్టం. నేను చాలా బాగా ఇష్టపడతా సన్నజాజి. బయట వాతావరణం అందరూ బరగొడ్లు ఇప్పినారు ఇప్పుడు అయితే, బరగొడ్లు ఇప్పినారు బయట, బరగొడ్లు పోతాయి. ఇంకా ఇట ఈ దావకి ఎప్పుడు పోయేది. మా ఇంటికి శ్మశానం దగ్గర ఉంటుంది. మా ఆయన వచ్చా అన్నాడు, ఇద్దరు పోవాలి హాస్పిటల్కు. వచ్చా అన్నాడు, వచ్చా అన్నాడు, వచ్చా అన్నాడు, ఇంగరాలే ఇంగరాలే ఇంగరాలే. బో నెడ్డం మనిషి ఈ మనిషి, ఎంత నెడ్డం అంటే అంత నెడ్డం. నేను ఇంటికాడ పనులల్లో వేసుకొని నేను రెడీ అయ్యి, నేను ఒక నిద్రపోయి లేచినా కూడా రెడీ అయ్యి నిద్రపోయి లేచినా కూడా ఇంకా రాలే ఆ మనిషి. వచ్చనాడేమో సుజ్జాం దావలేకపోయి. ప్రియా ప్రియతమారాగాలు. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర ఇదైతుంది, ఇంకా ఎండ తగ్గలే. మొన్న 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 ఆ మొన్న కొంచెం మోడంగా ఉండే, ఇప్పుడైతే కొంచెం ఎండ ఉంది. నడుచుకుంటూ పోతాను దారిలో. నా వీడియో నేనే తీసుకోవాల. మా నాయన ఇటు సైడ్ వచ్చి అడుస్తాడు, పోవాకు అక్కడ అంటాడు. అంటే ఇటు సైడు శ్మశానం ఉందన్నమాట. శ్మశానం దావకి ఏం పోతావులే పోవాకు అంటాడు. అంటే ఆడనే దింపుడుగల్లు అంటారు అదాడ ఆ ప్లేస్ని దింపుడుగల్లు అంటారు. ఆడ ప్లే ఆ ప్లేస్ మూడు దావాలు ఉన్నాయి కదా, ఆడ ఆడ దింపుడుగల అంటే దింపుడుగల అంటే తెలుసా మీకు? తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. దింపుడుగల అంటే ఏంటో తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. గ్యాస్ బండి అయితే వచ్చింది, మాది గ్యాస్ అయితే ఇంకా అయిపోలేలే. కలతమ్మ నేను మా అమ్మ మా నాయన ఎప్పుడన్నా ఇంకా బోరు కొడితే ఇంట్లో కూర్చొని కూర్చొని బోరు కొడితే ఆడ కూర్చుంటాం. ఇదే మాది. ఆడ మా నాయన ఒక అరుగేచ్చా అన్నాడు కానీ అరుగు వేయనే వేయకుండా అన్నాడు, ఎప్పుడు తెచ్చాడో ఏమో. ఆడ కూర్చుంటాము జస్ట్ కొంచెం రిలాక్స్గా, ఇంకా అందరూ పలకరించుకుంటా మాట్లాడుకుంటా అట్ట ఉంటారు అనమాట. ఆల్మోస్ట్ అందరం ఆడనే కూర్చుంటాం, జస్ట్ ఊరికే గాలికి. బయట చల్లగాలి ఉంటుంది, వాతావరణం బాగుంటుంది, నలుగురు వచ్చా పోతూ ఉంటారు, మాట్లాడుతుంటారు. అది కొట్లాడుతున్నారు
ఏమైనా బుద్ధ రోడ్డు, సిమెంట్ రోడ్డు కదా, బండి కదా.
ఆడుతున్నారాడ. యమ్మో యమ్మో
ఊరే ఇకాల పోయింది, బండ్లు తిరగవు, అది తిరగవని. మీకు డబ్బులు
కొట్లాడుతున్నారు కళాతమ్మడా.
నేనేం చేయాలి కొట్టాడితే?
చూద్దాం, ఎంటర్టైన్మెంట్ మనకు, Time pass
నేను చూస్తానులే.
నేనే నేను ఎక్కువ అనుకుంటుంది.
టైం పాస్. ఎవరన్నా కొట్లాడతారు, కొట్లాడేటప్పుడు చూడాలంటే భలే టైం పాస్ అవుతుంది. నాకైతే భలే ఇష్టం. ఊరికి అరుచుకుంటారు కానీ కొట్టుకోరు, కొట్టుకుంటే ఇంకా బాగా చూడబుద్ధి అవుతుంది.
నీకైతే ఇష్టం, నాకు
నీకేమి ఇష్టం? నీకేమి ఇష్టం?
నాకు నెత్తికి నీళ్ళు పోయలేని గుడ్ల పానం.
తలనొప్పి మట్టు మాయం బయట పాటలు పెట్టినారు. మా అమ్మకు తలకాయ నచ్చిందంట. తల నచ్చాది, తల నచ్చది ఎందుకు మీరు? మా ఇంటికి వచ్చి నేను కలర్ తగ్గుతా, మా ఇంటికి వచ్చి నేను కలర్ తగ్గుతా. ఎందుకు తగ్గుతానంటే మా ఊరు నీళ్ళు, ఇంతకుముందు మా ఊర్లో నీళ్ళు మా ఊరు నీళ్ళే వచ్చేటివి అనమాట. మా ఊర్లో చెరువు ఉంది, మా ఊరు నీళ్ళే వచ్చేటివి మాకు. ఆల్మోస్ట్ మా చెరువు నీళ్ళే మేము వాడుకునే వాళ్ళం. అది బోరు బోరు చెడిపోయింది అనమాట. మా వాళ్ళు ఏం చేసినారంటే మా ఊరోళ్ళు ఆ బోరు ఏపిస్తుంటే చెడిపోతుంటే, ఏపిస్తుంటే చెడిపోతుంటే మోటార్లు. అందుకు వీళ్ళు ఏం చేసి, ఇది పెద్ద ఊరు అండి, చిన్న ఊరేం కాదు, పెద్ద ఊరు. ఆల్మోస్ట్ మా ఊళ్ళో అన్ని సదుపాయాల సదుపాయాలు ఉన్నాయి. ఏం చేసినారంటే ఇంకా వెలుగోడు, మాకు దగ్గరలో వెలుగోడు రిజర్వాయర్ ఉందన్నమాట. ఆ వెలుగోడు నుంచి పైపులతో గ్రామాలకు అన్నీ నీళ్ళు సరఫరా, పెద్ద పెద్ద పైపులు పెట్టి ఆ నీళ్ళు ఇడుస్తున్నారు అన్నమాట మాకు ఇప్పుడు. ఆ నీళ్ళ వల్ల ఏంటంటే నాకు పెళ్ళి కాకముందు, నాకు పెళ్ళైన కొత్తలో నుంచి అనుకుంటా, పెళ్ళి కాకముందు బాగున్నానులే. మా ఇంటి దగ్గర పెళ్ళి కాకముందుకు నీళ్ళు బాగానే వచ్చేటివి. పెళ్ళి అయినా పెళ్ళైన కొత్త కొత్త అప్పటి నుంచి, పెళ్ళైనాక ఐదు ఆరు నెలల నుంచి నీళ్ళు వేరే వస్తున్నాయిలే. ఆ నీళ్ళకు నాకు నేను ఈడికి వచ్చినప్పుడల్లా ఫేస్ నిండా గుల్లలు వేస్తాయి ఖచ్చితంగా. ఫేసు ఒక రెండు రోజులకే, రెండు రోజులు కూడా కాదు, ఒక్క రోజుకే చేంజ్ అయిపోతా, మనిషినంతా చేంజ్ అయిపోతా. జుట్టు పోతుంది, మెయిన్గా జుట్టు పోతుంది నాకు. ఇంటికి వచ్చినప్పుడల్లా జుట్టు పోతుంది, కలర్ తగ్గుతా.
ఫేస్ మీద గుల్లలు వచ్చాయి. ఇవన్నీ నీళ్ళు కూడా నేను తాగలేను. మా ఇంట్లో వాళ్ళందరూ బోరింగ్ నీళ్ళే తాగుతారు అనమాట. ఇక్కడ మాకు ట్యాప్కి వచ్చాయి నీళ్ళు, మోటార్ వేసుకొని పట్టుకుంటాం. మామూలుగా అందరూ ఈ నీళ్ళే తాగుతారు, నేను ఇవి తాగలేను. ఇంతకుముందు తాగిందాన్ని ఇప్పుడు తాగలేను. నేను నాకు పెళ్ళైన కాడ నుంచి నేను మా మా అత్తల ఇంటికాడనే ఫిల్టర్ వాటర్ అలవాటైంది. ఫిల్టర్ వాటర్ అలవాటు అయ్యి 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 ఇప్పుడు ఈ నీళ్ళు తాగమంటే ఎట్ట తాగుతా? తాగలేను. ఇప్పుడు నీళ్ళు చాలా తక్కువ. మా నాయనకు నేను వచ్చిన నుంచి జ్వరమే, టైఫాయిడ్ జ్వరమే జ్వరమే జ్వరమే. ఇంకా ఆయన ఫిల్టర్ నీళ్ళు ఏడెత్తుకొచ్చాడు, వెతకరాలేడు. ఊళ్ళోకి పోయి బిందెతో మోసుకొచ్చుకోవాలా. ఆ ఫిల్టర్ నీళ్ళైనా ఊకే కాదు, డబ్బులు పెట్టాలా. ఇంకా ఎందుకులే ఇంకా ఆయనని ఇబ్బంది పెట్టడం, బిందె ఎత్తుకొని అంత దూరం ఏడపోతాడు. ఊర్లోకి మాది మేము ఊరు లాస్ట్లో ఉండేది మేము, నీళ్ళు ఉండేది ఊరు మధ్యలో, ఫిల్టర్ వాటర్ ఉండేది ఊరు మధ్యలో అనేసి ఇంక నేను ఆ నీళ్ళే తాగుతున్నా ఇప్పుడు. ప్రస్తుతానికైతే ఇంక మా అమ్మోళ్ళ అమ్మడి నేను ఇంకా ఆ నీళ్ళే తాగుతున్నా తప్పనిసరిగా, తప్పదు ఇంకా తప్పదు ఇంకా నాకు. ఆ నీళ్ళు తాగడం వల్ల నాకేంటంటే మామూలుగా అయితే నాకు థైరాయిడ్ ఉంది. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు ఎక్కువ ఫిల్టర్ వాటర్ తాగకూడదు. ఈ నీళ్ళు తాగినాను అనుకో, నాకు ఎందుకో నాకు ఒక రెండు మూడు రోజులలో కనిపిస్తుంది, అంటే గొంతు నొప్పి సంథింగ్ సంథింగ్ ఏమో మళ్ళీ అనిపిస్తుంది. నేను తినేది కూడా నాకు తొందరగా అరుగుతుంది. అంటే నా ఏం టౌన్లో ఉన్నప్పుడు ఫిల్టర్ నీళ్ళు తాగినప్పుడు అరగదా అని అనుకుంటారేమో, నాకు ఈ నీళ్ళు తాగడం వల్ల నేను తినేది తొందరగా అరుగుతుంది, నాకు ఇంకా ఆకలి అవుతుంది. ఈ నీళ్ళు అంటే ఏమో మళ్ళీ ఈ నీళ్ళల్లో ఏ విటమిన్స్ ఎక్కువ ఉంటాయి మేబీ. అవి ఫిల్టర్ వాటర్ కదా, దాంట్లో ఏం ఉండదు, జస్ట్ ఏదో నీళ్ళల్లో పౌడర్ వేసి ఆ నీళ్ళు సేల్ చేస్తారనమాట. మనకి ఈ నీళ్ళే మంచిది. ఏమంటే నోటికి రుచిగా ఏవి అనిపిస్తే అవి కోరుకుంటుంది మన దేహం, అదే కదా. ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉండా నేను రెడీ అయ్యి. ఈ మనిషి ఇంకా రాలే. రేపు ఈడ పెళ్ళింది చర్చిలో, మా ఇంటి పక్కనే చర్చి ఉంటుంది, యేసుకృప చర్చి. రేపు పెళ్ళింది ఈడ. చిన్న ఏజ్, ఈ చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారండి, చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఏం చేస్తాం, ఏం చెయ్యలేం. తర్వాత చేసుకున్నాక అర్థమవుతుంది. చేసుకొని బండి సౌండ్ వచ్చింది వచ్చనాడేమనుకుంటే ఇంకా రాలే. చిన్న ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. చిన్న ఏజ్ ఆ పిల్లోంది, ఎంత ఉంటుంది మహా అంటే ఒక పదిహేడు సంవత్సరాలు, పదిహేడు పద్దెనిమిది అనుకోండి, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లోనికి. పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లోనికి పెళ్ళి. పెళ్ళిళ్ళు చేస్తున్నాము పిల్లలకంటే అబ్బాయికైతే మెయిన్గా అమ్మాయిని పోషించే, అమ్మాయిని చూసుకునే దమ్ము ఉండాల. దమ్ము అంటే ఆ పిల్లని ఖచ్చితంగా ఎవరు లేకున్నా ఆ పిల్లోడు పని చేసి ఆ పిల్లని సాకాల. అట సాకేటట్టయితే పెళ్ళి చేయాల. రేపు పొద్దున చేసుకొని పని పాట లేకుండా తిరుక్కుంటా తిన్ తినుకుంటా తాగుకుంటుంటే ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. మీ ఎవరికైనా కానీ అబ్బాయిలకు పెళ్ళి చేయాలంటే ఖచ్చితంగా మనకి ఏదన్నా చిన్న జాబ్ అని ఉండాలి. లేదంటే వాడు పని చేసుకొని బతికినా కూడా రోజు ఐదు వందలు ఆరు వందలు సంపాదిస్తున్నారు, కాదనలే. కానీ మనకు ఖచ్చితంగా ఆడ ఆ పిల్లని ఏ సమస్య వచ్చినా చూసుకుంటాడు అన అనేప్పుడే వానికి పెళ్ళి చేయాలి, లేదంటే చేయకూడదు. అనే అనవసరంగా ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది. ఇప్పుడైతే మా ఆయన వచ్చినాడు, ఇంకా నేను టౌన్లోకి వెళ్ళి వచ్చే సాయంత్రం వస్తా, లేదంటే పొద్దున వస్తా. చిన్న ట్రీట్మెంట్ అనమాట, చే చేసుకొని చేపించుకొని ట్యాబ్లెట్లు మందులు. నా జీవితం వల్ల పెళ్ళైన కాడ నుంచి మందులే, మందులు మందులు మందులు. నా జీవితం వల్ల ఇదే పోతుంది. పోయి వస్తా, వీలైతే ఆడ వీడియో తీస్తా, లేదంటే లేదు. బాయ్ అందరికీ.